అందరికీ నమస్కారం అండి. మనం కీబోర్డ్ ప్లే చేయాలంటే ఫస్ట్ ఏ రాగంతో మనం ప్రాక్టీస్ అనేది మొదలు పెట్టాలి. కొంతమంది శంకరాభరణంలో చెప్తారండి, ధీర శంకరాభరణం అంటే అవన్నీ కూడా వైట్ నోట్స్ వస్తాయి అన్నమాట. ఈ వైట్ నోట్సే పడతాయి అన్నమాట. మాయామాళవ గౌళ రాగంలో అయితే మనం రాగం మీద పట్టు సాధించవచ్చు అని కూడా చెప్తారు. మాయామాళవ గౌళ రాగం చూసుకున్నట్టయితే వాటి నోటేషన్స్ ఒకసారి నేను రాసింది చూపిస్తానండి. కర్ణాటక సంగీతంలో పురంధరదాసు గారి విరచితమండి మాయామాళవ గౌళ రాగం పదిహేనవ మేళకర్త రాగం అనమాట. ఆరోహణ స రీవన్ ఘాటు మావన్ ప దావన్ నీటు స. అలాగే అవరోహణ సా నీటు సేమ్ అండి. సా నీటు దావన్ ప మావన్ ఘాటు రీవన్ స. ఇదంతా కూడా మాయామాళవ గౌళ రాగానికి నోటేషన్స్. ఇది ఒకటవ కాలం అండి, ఇది రెండవ కాలం. ఒక్కసారి మీరు ఇవి నోట్ చేసుకుంటే మీరు ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే బాగా ఆ రాగం మీద పట్టు అనేది సాధించవచ్చు. స రీవన్ ఘాటు మా ప దావన్ నీటు పైన ఉన్నటువంటి ఆక్టోలో సా అన్నమాట. మళ్ళీ సా నుంచి సా వరకు కదా, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఈ విధంగా ఈ మాయామాళవ గౌళ రాగంలో నేర్చుకుంటే మనకి రాగం మీద, మనకు ఆ స్వరస్థానాల మీద పట్టు అనేది బాగా సాధించవచ్చండి. సంగీతం అనేది ఏదో ఒక రోజు రెండు రోజుల్లో వచ్చేది కాదు, నిరంతరం కృషి చేస్తేనే, ఎంత వీలైతే అంత సాధన చేస్తేనే మనకు అది వశమవుతుందన్నమాట. ఒకటవ కాలంలో ప్రాక్టీస్ చేద్దాం. స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకు వోకల్గా కూడా మన గొంతు అనేది బాగుంటుందండి. మన గొంతు కూడా ఆ రాగాన్ని పట్టగలుగుతాం. ఎంతసేపు వీలైతే అంతసేపు మనం ఆ రాగాన్ని పట్టగలిగితే అప్పుడు మనకి ఆ రాగం మీద పట్టు అనేది సాధించగలుగుతామండి. ఈ విధంగా మాయామాళవ గౌళ రాగంలో ప్రాక్టీస్ చేస్తే గనక త్వరగా మనకి ఆ కీబోర్డ్ అనేది ప్లే చేయడం వస్తుంది. సంగీతంలో కూడా పట్టు సాధించవచ్చండి.